సెగ్మెంట్లో ఉన్నటువంటి నియోజకవర్గాల అన్నింటిలో నుండి పాస్టర్స్ ఫెలోషిప్ ప్రెసిడెంట్స్, జిల్లా ప్రెసిడెంట్స్, మండల్ ప్రెసిడెంట్స్ అందరూ కూడా ఈరోజు ఒక అద్భుతమైనటువంటి సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఈరోజు మరి క్రైస్తవుల పక్షంగా కూడా, మైనారిటీల పక్షంగా, ముస్లింల పక్షంగా, ఇది మరి ఎస్టీ కాన్స్టిట్యున్సీ కనుక ఎస్సీ ఎస్టీల పక్షంగా, మరి బాధితులైన బీసీల పక్షంగా కూడా ఒక వాయిస్ అనేది ఉండాలి, పొలిటికల్ వాయిస్ అనే ఉద్దేశం కొరకు రాబోయే ఎలక్షన్స్లో పోటీ చేయడం కొరకు ఇక్కడ మరి ఇక్కడ ఉన్నటువంటి క్రైస్తవ సమాజం నుంచి ఒక అభ్యర్థిని ఎంపిక చేసుకోవడం జరిగింది. ఆ వివరాలను మనం ఒకసారి తెలుసుకుందాం. మరి మన మధ్యలో ఇక్కడ ఉన్నటువంటి ఫెలోషిప్లో ఉన్నటువంటి దైవజనులు ఉన్నారు, వారు తెలియజేస్తారు. సార్, మీ పేరు?
శాంసన్.
సామ్సన్ పాస్టర్ గారు తెలియజేస్తారు.
ఆదిలాబాద్ కాన్స్టిట్యున్సీ విషయంలో మేము ఆ, క్రైస్తవ సమాజం కొరకై ప్రత్యేకంగా ఆ, అసెంబ్లీలో అది ఆ పార్లమెంట్లో గళం విప్పట కొరకై మరి క్రైస్తవ సమాజం నుంచి మాట్లాడడానికి ఇంతవరకు ఎవరు లేకుండరి. కానీ ఈరోజు మరి ఆదిలాబాద్, బోత్ మరియు అలాగే ఆ, ఊట్నూర్ ఈ యొక్క మూడు నియోజకవర్గాల నుంచి మరి దైవజనులమైన మేమందరం కలిసి ఒక క్యాండిడేట్ని మరి అనగా బ్రదర్ సా సాగర్ గారిని ఎంపీ క్యాండిడేట్గా నిలబెట్టడానికి ఈ అవకాశం ఇచ్చిన దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈ రోజు నుంచి మనం అందరం ఐక్యత కలిగి మరి అతని కొరకు మనం సపోర్ట్ చేయాలని ప్రభుపేటని అందరికీ మనవి చేస్తుంటున్నాను.
చాలా చాలా అందరూ ఒకసారి చప్పట్లు కొట్టండి. మరి కంగ్రాచులేషన్స్ సాగర్ గారు.
Thank you.
మరి ఇతను ఎస్టీ సామాజిక వర్గానికి చెందినటువంటి పర్దన్కు సంబంధించిన ఎస్టీ పర్దన్కు సంబంధించినటువంటి క్యాండిడేట్
S T Pardhan Gedam Sagar.
Gedam Sagar గారు. మరి ఆదిలాబాద్ జిల్లా ఎంపీ కాన్స్టిట్యున్సీ నుంచి మరి ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల యొక్క అందరి హక్కులను పరిరక్షించాలనే ఒక ఉద్దేశంతో పొలిటికల్ వాయిస్గా ముందుకొస్తున్నటువంటి సాగర్ గారిని మరి ఈ యొక్క నియోజకవర్గాల్లో ఉన్నటువంటి అన్ని క్రైస్తవ సంఘాలు, అన్ని డినామినేషన్స్, మరి మేజర్ డినామినేషన్స్ కావచ్చు, ఇండిపెండెంట్ చర్చెస్ కావచ్చు, అందరూ సపోర్ట్ చేసి ఓటు బ్యాంకుగా మనము మరి దేవుని చిత్తమైతే రెండు నెలల తర్వాత మనము పార్లమెంటులో చూసేటువంటి ఒక గొప్ప అవకాశం దేవుడు మనకిచ్చాడు. ఎవరు ఎలాంటి బాధపడే అవసరం లేదు, ఖర్చు చేయాల్సిన అవసరం లేదు. మనకున్న విలువైనటువంటి ఆ భగవంతుడు అంబేద్కర్ గారి ద్వారా ఇచ్చిన ఓటు అనే వరాన్ని మనం సద్వినియోగపరచుకొని సాగర్ గారికి వేస్తే చాలు. భవిష్యత్తులో మనం పార్లమెంటులో మన వాయిస్గా మన ఎంపీ నియోజకవర్గం ఆదిలాబాద్ పక్షంగా మాట్లాడడానికి సాగర్ గారు ముందుకు వచ్చారు కనుక మరి అందరూ కూడా సహకరించాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఇది ఒక గొప్ప శుభ పరిణామాన్ని అని చెప్పాలి క్రైస్తవ సమాజంలో. మరి రాజకీయంగా ఇలా ముందడుగు వేయడం అనేది, మరి వేములవాడలో కరీంనగర్ జిల్లా ఎంపీగా కూడా అక్కడ పాస్టర్ ఐజక్ గారు ముందుకు వచ్చారు. అక్కడ ఉన్న రెండు వందల మంది పాస్టర్స్ అందరూ కూడా అతన్ని బలపరిచి ముందుకు తీసుకురావడం జరిగింది. రేపు రేపు మిగతా ఇంకా పదిహేను నియోజకవర్గాల్లో తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి మరి ముందడుగు అనేది పడతా ఉంది. మరి ఒరిస్సా రాష్ట్రంలో కూడా ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఉన్న క్రైస్తవులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా మరి ప్రమోట్ చేయడానికి, పోటీ చేయడానికి ముందుకు రాబోతా ఉన్నారు. దేశవ్యాప్తంగా ఇలాంటి ఒక గొప్ప కదలిక అనేది వస్తూ ఉంది. ఇది శుభ పరిణామం అని చెప్పుకోవాలి. మరి ఈ సందర్భంగా సాగర్ గారితో కూడా మాట్లాడదాం. సాగర్ గారు, ఇంతమంది దైవజనులు, పాస్టర్స్ ఫెలోషిప్స్ అన్ని కలిసి మీకు బాధ్యత అప్పగిస్తున్నారు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారు? మీ స్పందన ఏంటిది?
చాలా సంతోషంగా ఉంది. క్రైస్తవ సమాజానికి, అదేవిధంగా మైనారిటీ సమాజానికి నేను సర్వీస్ చేయడానికి, వారి పక్షమున నిలబడి నేను ప్రతి ఒక్క విషయంలో ముందుకు వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను. అందరు నాకు తోడుగా ఉండాలి. అదేవిధంగా అదేవిధంగా అందరూ ఓటు ఓటు మనది మనం వినియోగించుకోవాలి. అందరూ తప్పనిసరిగా నాకు ఓటు వేయాలని నేను కోరుకుంటున్నాను.
ఓకే, చాలా సంతోషం. మరి సాగర్ గారికి ఇండియా ప్రజాబంధు పార్టీ తరఫున ఎంపీ టికెట్ అనేది ఇవ్వబోతా ఉన్నాం, ఇవ్వడం అనేది జరుగుతూ ఉంది. మరి ఈ యొక్క చర్చ జరిగిన తర్వాత ఇక్కడ చాలా విషయాలు డిస్కషన్ వచ్చాయి. రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది, మహాసభ జరిగింది. పెద్దలందరూ వారి వారి అభిప్రాయాలను, క్వశ్చన్స్ని వారు రేజ్ చేశారు. దానికి సరైనటువంటి సమాధానాలు వారు పొందుకొని మరి సాటిస్ఫై అయ్యారు. ఈ యొక్క సభలో భాగంగా ఆ రోజు కాన్షీరామ్ గారు ఏ విధంగా అయితే మీ ఓట్లు ఇవ్వండి, మీరే నోట్లు ఇవ్వండి అని ప్రకటించినటువంటి చందంగా ఈ రోజు కూడా ఇక్కడ ఉన్నటువంటి స్త్రీ సమాజంలో నుండి మరి ఈ యొక్క ఎలక్షన్స్ కొరకు అమౌంట్ ఎలా చేద్దాము అంటే ప్రతి చర్చిలో ఉన్న పాస్టర్ గారు, విశ్వాసులు, బిలీవర్స్, మరి ముస్లిం ముల్లాలు అందరి దగ్గర మేము కలెక్ట్ చేసి ఈ పోటీలో ఖర్చు చేస్తామని వారు ముందుకు వచ్చారు. ఇందులో భాగంగా మరి ఒక సహోదరి రెండు లక్షల రూపాయలు ఈ యొక్క ఎంపీ కాన్ కాంటెస్ట్ చేస్తున్నటువంటి ఈ యొక్క ఖర్చుల కొరకు ఇవ్వడానికి ముందుకు వచ్చారు. ఒకసారి తన కొరకు మనం ఒకసారి చప్పట్లు కొడదాం. మరి ఆ ఒక సిస్టర్ గారిని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఇంక ఇలాంటి వారు అనేక మంది ఉన్నారు. అందరూ మనిషికి ఒక చేతేస్తే రేపు మనం పార్లమెంట్లో మన గొంతుగా నిలబెట్టుకుందాము. ఇక్కడ ఒక భయంకరమైనటువంటి మరి ఒక ప్రమాదం అనేది గతంలో జరిగింది. తెలంగాణ రాష్ట్రం అంతా కూడా భయపడినటువంటి ఒక సందర్భం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి మరి ఇంతకుముందు ఉన్నటువంటి ఎంపీ మరి పాస్టర్లకు బుల్లెట్లు దింపుతాము అన్నటువంటి ఈ యొక్క నియోజకవర్గం నుంచి క్రైస్తవులు ఇలా ముందుకు రావడం అనేది ఒక గొప్ప మరి శుభ సూచకం అని చెప్పుకోవాలి. కనుక ఇదే వాతావరణం అన్ని నియోజకవర్గాల్లో కూడా దేశవ్యాప్తంగా రావాలని, ప్రతి ఒక్కరు ఎంకరేజ్ కావాలని, ఇలాంటి సభలు ఇంకా అనేక దగ్గరలో జరగబోతున్నాయి. ప్రతి ఒక్కరు కూడా ముందుకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత, డినామినేషన్ల ఐక్యత, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీల ఐక్యత. బోలో యేసు మహారాజ్ కి, బోలో యేసు మహారాజ్ కి జై భీమ్. అందరికీ నమస్కారం. Thank you.